నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో 1800 సంవత్సరాల ప్రాంతంలో Arunachala క్షేత్రంలో ఒక భక్తుని జీవితంలో జరిగిన అత్యద్భుత లీలలు తెలుసుకుందాం. తమిళనాడులోని కుంభకోణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. భర్త పేరు సుందరరాజన్, భార్య శాంభవి. సుందరరాజన్ అదే ఊళ్ళో ఒక శివాలయంలో అర్చకత్వం చేసేవారు. తక్కువగా వచ్చే జీతంతోనే జీవితం గడుపుతూ ఉండేవారు. భార్యాభర్తలిద్దరూ దైవభక్తులే. వారి ఇంటి దైవం Arunachala Shiva. వారికి వివాహమై 10 సంవత్సరాలైన పిల్లలు కలగలేదు. సుందరరాజన్ సదా కొలిచే ఆ సదాశివుడిని సంతానం ప్రసాదించమని అర్థించేవారు. ఒక సంవత్సరం వారిద్దరూ Arunachalam వెళ్లి గిరి ప్రదక్షిణ చేసి ఆ Arunachala Shiva ని సంతానం కోసం ప్రార్థించారు. దర్శనం చేసుకుని బయటకు వస్తున్న వారికి ఆలయం దగ్గర ఒక వింత మనిషి కనిపించాడు. ఒంటి నిండా భస్మం రాసుకొని చేతిలో డమరుకం పట్టుకుని ఆకాశం వైపు చూస్తూ ఏవో సైగలు చేస్తున్నాడు. ఆ భస్మధారుడు వీళ్ళను చూస్తూనే ఒక ఉదుటున లేచి పళం ఎన్ పళం అంటే పండు నా పండు అంటూ కొబ్బరికాయలు అమ్మే కొట్టు మీదకు దూకి అక్కడ ఉండే కొబ్బరికాయల నుండి ఒక కొబ్బరికాయ తీసుకొని వీళ్ల దగ్గరకు వచ్చి ఆ కొబ్బరికాయ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఊహించని ఈ సంఘటనతో వాళ్ళు, ఆ కొబ్బరికాయలు అమ్మే కొట్టు యజమాని, అక్కడ ఉండే జనం అంతా నిశ్చేష్టులయ్యారు. వాళ్ళు ఆ దంపతులకు ఇలా చెప్పారు: ఆ భస్మధారుడు ఎవరితోనూ మాట్లాడడు, ఏమీ తినడు, అలాంటిది మీకు కొబ్బరికాయ ఇచ్చాడంటే మీ కోరిక తీరుతుంది అని. ఇది జరిగిన సంవత్సరం లోపు వారికి శివానుగ్రహంతో ఒక శిశువు జన్మించాడు. ఆ అబ్బాయికి శివశర్మ అని పేరు పెట్టారు. శివశర్మకు 8వ ఏటా ఉపనయనం చేసిన నెల రోజులకు సుందరరాజన్ కాలం చేశారు. పేదరికంలో జీవించే వారికి సుందరరాజన్ మాత్రమే ఆధారం. తండ్రి కాలం చేశాక శాంభవి వంట మనిషిగా ఒకరింట్లో చేరి కుటుంబాన్ని పోషించసాగింది. వంట మనిషిగా చేరిన సంవత్సరానికే ఆవిడకు ఊపిరితిత్తులు పాడయ్యి ఆరోగ్యం క్షీణించసాగింది. శాంభవి శివశర్మకు తరచుగా నువ్వు అరుణాచలేశ్వరుని ప్రసాదం, మనకు ఆయనే దిక్కు అని చెబుతూ ఉండేవారు. కొలది రోజుల్లోనే శాంభవి కూడా కాలం చేశారు. శివశర్మకు నా అనేవారే లేక ఏమి చేయలేని స్థితికి చేరాడు. ఆ దిక్కుతోచని స్థితిలో శివశర్మకు నిద్రిస్తుండగా ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో తను ఒక ఆలయం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ఆలయం నుండి ఒక వృద్ధుడు తన దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. అదొక శివాలయం. అప్పుడు శివునికి అభిషేకం జరుగుతుంది. దర్శనం చేసుకుని ఒక పక్క కూర్చున్నాడు శివశర్మ. అక్కడ తనకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ వృద్ధుడు ప్రసాదం తెచ్చి శివశర్మకు తినిపించాడు. ఆ వృద్ధుడు చూపిన అసాధారణ ఆప్యాయతకు శివశర్మకు కన్నుల వెంట నీరు ధారాపాతంగా కారుతుంది. అంతటితో శివశర్మకు మెలకువ వచ్చింది. శివశర్మకు నిజంగానే కళ్ళు నీరు కారుతున్నట్లు అనిపించింది.
అప్పుడే తన తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. ఇది నా తండ్రి అరుణాచలేశ్వరుని పిలిపే అని గ్రహించి ఆ రాత్రిలోనే ఇల్లు విడిచి Arunachalam బయలుదేరాడు. చుట్టూ చీకటి వలన భయం భయంగానే ArunachalaShiva ArunachalaShiva అంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పట్లో ఎడ్ల బండ్లు, జట్కా బండ్లలోనే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు. తన దగ్గర డబ్బు లేదు కనుక వాటిలో ఎలా ప్రయాణించడం అసాధ్యమని భావించి ఆ చీకట్లోనే నడవడం ప్రారంభించాడు. తను ఊరి చివరకు చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తనను అడ్డగించి తన దగ్గర ఏదైనా సొమ్ము ఉందేమో అని వెతికి చూశారు. తన దగ్గర డబ్బు లేదు, కానీ చెవులకు బంగారు ప్రోగులు ఉన్నాయి. ఉపనయనం అప్పుడు తనకు చెవులు కుట్టి పోగులు వేశారు. అవి ఈ దొంగలు తన చెవుల నుండి లాగారు. చెవులు రెండూ రక్తం తెగి కారుతుంది. శివశర్మ బాధతో అరవగానే వాళ్ళు భయపడి పారిపోయారు. అప్పుడే ఒక లాంతరు కట్టిన జట్కా బండి వచ్చి ఆగింది. అందులో నుండి ఒక పొడుగాటి వ్యక్తి దిగి శివశర్మను జరిగిన విషయం అడిగి తెలుసుకొని తన దగ్గర ఒక డబ్బాలో ఉన్న తెల్లటి పొడి రెండు చెవులకు పెట్టి, మేము కూడా Arunachalam వెళ్తున్నాం, మాతో రా అంటూ జట్కా బండిలో కూర్చోబెట్టుకుని తినడానికి కొన్ని తినుబండారాలు ఇచ్చారు. అవి తినగానే శివశర్మకు నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చి కనులు తెరిచి చూడగానే తను ఒక ఆలయం అరుగు మీద పడుకుని ఉన్నాడు. రాత్రి జరిగినదంతా లీలగా గుర్తొస్తోంది. చెవులు రెండూ తాకి చూసుకున్నాడు. పోగులు లేవు, నొప్పి లేదు. చేతివేళ్లకు మెత్తటి పొడి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. చూడగా మంచి పరిమళంతో కూడిన విభూతి. తనకు ఏమీ అర్థం కాని స్థితిలో ఉండగా ఆ ఆలయంలో నుండి ఒక వృద్ధుడు వచ్చాడు. తను అచ్చం కలలో కనిపించిన వ్యక్తిలానే ఉన్నాడు. ఆశ్చర్యంతో నోటమాట రావడం లేదు. ఆ వృద్ధుడు శివశర్మ చెయ్యి పట్టుకుని ఆలయంలోనికి తీసుకుని వెళ్తున్నాడు. అది శివాలయమే. అందులో నమక చమకాలతో రుద్రాభిషేకం జరుగుతోంది. అది చూస్తూ ఒక పక్కగా కూర్చున్నాడు శివశర్మ. అంతలో ఆ వృద్ధుడు తన దగ్గరికి వచ్చి ప్రసాదం నోట్లో పెట్టాడు. మళ్లీ శివశర్మకు ఆనందంతో కళ్ళ నుండి నీరు కారుతుంది. ఆ వృద్ధుడు శివశర్మ కళ్ళ నుండి నీళ్లు తుడిచి, అంతా ఈ అరుణాచలుని ఆదేశం మేరకు మాత్రమే జరుగుతుంది. ఈయన రక్షణలో నీవు ఎంతో సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి చేతిలో ఒక చీటీ పెట్టి వెళ్ళిపోయాడు. అంతవరకు మౌనంగానే జరుగుతున్నదంతా గమనిస్తున్న శివశర్మకు అది అరుణాచలమని అర్థమైంది. మొదటిసారిగా Arunachala శివుణ్ణి దర్శించుకున్నాడు. చాలా ఆనందం కలిగింది. కానీ ఆ వృద్ధుడు ఎవరు, తన చేతిలో ఈ చీటీ ఏమిటి అనుకున్నాడు. చుట్టూ చూశాడు. కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకుని ఆలయానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. కొందరు కూర్చొని ప్రసాదం స్వీకరిస్తున్నారు. కొందరు అప్పుడే ఆలయానికి వస్తున్నారు. ఇంకొందరు వెళుతున్నారు. ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నాడు శివశర్మ. తన చేతిలోని చీటిని తీసి చూశాడు. నిరంతరం గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉండు అని రాసుంది. ఆలయం మొత్తం కలియజూసి బయటకు వచ్చి నిల్చున్నాడు. ఆలయం బయట ఉండే ఒక పూల వ్యాపారి దగ్గరికి వెళ్ళి గిరి ప్రదక్షిణం ఎలా చేయాలి అని అడిగాడు.
అదిగో అక్కడ కొందరు Arunachala Arunachala అంటూ పాడుతున్నారే, వాళ్ళు గిరి ప్రదక్షిణలు మొదలు పెట్టుతున్నారు, వాళ్లతో వెళ్ళు అన్నాడు. శివశర్మ వాళ్లతో కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాడు. పూర్తి ప్రదక్షిణ అయ్యి మళ్ళీ ఆలయం దగ్గరకు వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఆలయం మూసివేశారు. అందరూ వెళ్ళిపోయారు. శివశర్మకు బాగా ఆకలిగా నీరసంగా ఉంది. ఆలయం అరుగు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఆ పూల వ్యాపారి, బాబు నువ్వొక్కడివే వచ్చావా? నీదే ఊరు? నీ తల్లిదండ్రులెవరు అని ప్రశ్నించాడు. జరిగిన విషయమంతా చెప్పాడు శివశర్మ. ఆ పూల వ్యాపారి జాలిపడి తన దగ్గర ఉండమని చెప్పి, తను చెప్పినట్లు చేస్తే డబ్బులు కూడా ఇస్తాను అన్నాడు. అదేమిటంటే, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటి దగ్గర పూలు అమ్మి వచ్చిన డబ్బులు తెచ్చిస్తే తనకు రోజుకు ఒక అనా ఇస్తానని, తన దగ్గర ఉండవచ్చు అని చెప్పాడు. శివశర్మకు ఈ పని ఎంతగానో నచ్చింది. ఈ పనితో పాటు ఆ వృద్ధుడు ఆదేశించినట్లు ప్రతిరోజు గిరి ప్రదక్షిణ కూడా చేయవచ్చు అని. కానీ నిజానికి అది చాలా కష్టమైన పని. కాళ్లకు చెప్పులు లేకుండా ప్రతిరోజు సుమారు 14 కిలోమీటర్ల దూరం ఎండన నడవడం సాధ్యమేనా? శివశర్మకు మొదటి రోజునే కాళ్ళు వాచి పాదాలకు బొబ్బలెక్కాయి. అయినా ఈ పని చేయాలనే అనుకున్నాడు. తనకు వచ్చిన అనా కూడా అరుణాచలేశ్వరునికి సమర్పించాలి అని నిశ్చయించుకున్నాడు. 2 రోజులకు శివశర్మ కాళ్ళు బాగా వాచిపోయి పాదం మొత్తం రక్తపు ముద్ద అయింది. రెండవ రోజు రాత్రి శివశర్మ కాళ్ళు నొప్పికి పాదాల రక్తస్రావానికి ఏడుస్తూ, రేపటి నుండి ఎలా పూలు అమ్మను, ప్రదక్షిణ ఎలా చేయను అనుకుంటూ పడుకున్నాడు. తనకు కలలో ఒక మాతృమూర్తి కనిపించి పాదాలకు ఏదో లేపనం రాసి కాళ్లను నిమిరి వెళ్ళింది. మరుసటి ఉదయం లేచి చూసుకునేసరికి కాళ్ల నొప్పులు తగ్గి పాదాలు మృదువుగా అయ్యాయి. ఆశ్చర్యపోయాడు శివశర్మ. ఇదంతా ఆ అరుణాచలుని అనుగ్రహమే అనుకుని వెళ్ళి సాష్టాంగపడ్డాడు. ఆనాటి నుండి తను ప్రదక్షిణ చేసిన కాళ్ళు నొప్పులు కానీ పాదాల పగుళ్ళు కానీ లేవు. ఇది ఆ పూల వ్యాపారి కూడా గమనించాడు. శివశర్మకు దైవానుగ్రహం అమితంగా ఉంది అని అర్థమైంది. శివశర్మను వ్యాపార నిమిత్తం ఆ పూల వ్యాపారి ఏనాడూ ఇబ్బంది పెట్టలేదు. కొన్నాళ్ళు పూలు అమ్మిన తర్వాత శివశర్మకు జీవితం పట్ల వైరాగ్యం కలిగింది. అప్పటి నుండి పూలు అమ్మడం మానేసి ఎక్కువసేపు ధ్యానంలోనే ఉండిపోతుండేవాడు. వ్యాపారం చేయకపోయినా ఆ పూల వ్యాపారి రోజు శివశర్మకు ఒక అణా ఇచ్చేవాడు, భోజనం పెట్టేవాడు. మెలకువగా ఉన్నంతసేపు శివశర్మ నిరంతరం Arunachala శివనామం జపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు Arunachalam నికి ఒక దంపతులు వచ్చారు. వారి కుమారుడు తప్పిపోయాడని విలపిస్తూ అన్ని ఊళ్ళు తిరుగుతూ Arunachalam చేరారు. వారి బాధను చూసి జాలిపడిన శివశర్మ ఒక క్షణం ధ్యానంలో కూర్చొని వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మీ అబ్బాయి ప్రస్తుతం తంజావూరులో ఉన్నాడు. అతన్ని కొందరు నిర్బంధించారు.
వాళ్ళు 3 రోజులలో ఇక్కడకు వచ్చి కొందరు పిల్లల్ని ఎత్తుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు వారిని మీరు పట్టుకోవచ్చు. మీ పిల్లవాడితో పాటు ఎందరో పిల్లలు విముక్తులవుతారు అన్నాడు. శివశర్మ మాటల మీద నమ్మకముంచి వారు Arunachalam లోనే 3 రోజులు గడిపారు. శివశర్మ చెప్పిన విధంగా వాళ్ళ పిల్లవాడు వారికి దొరికాడు. అప్పటి నుండి శివశర్మ పట్ల అందరికీ భక్తి, నమ్మకం కలిగాయి. తనకు కొందరు వ్యాపారులు పండ్లు, ఫలహారాలు పెట్టేవారు. వారికి విశేషంగా వ్యాపారం జరుగుతూ ఉండేది. తను ఏదైనా చెబితే అదే జరుగుతుంది అనే నమ్మకం కూడా ఉంది. కనుక ప్రజలు తనని ప్రశ్నలు అడగడం, తన చేతితో ప్రసాదం, విభూతి వంటివి తీసుకోవాలి అనుకోవడం, తనను ఆశీర్వదించమని అడగడం చేస్తూ ఉండేవారు. అప్పటి నుండి శివశర్మ రోజంతా ప్రదక్షిణ చేయటం, కొండపైకి ఎక్కి అక్కడే ధ్యానం చేసుకోవడం చేస్తూ ఉండేవాడు. శివశర్మకు శరీర పటుత్వం తగ్గి వృద్ధాప్యం వచ్చింది. ప్రదక్షిణ చేయలేని స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు ఉదయం శివశర్మ దగ్గరకు ఒక బాలుడు వచ్చి, నాతో రా, మనం చాలా దూరం ప్రయాణం చేయాలి అని చెప్పి గిరి ప్రదక్షిణం మొత్తం చేయి పట్టుకొని చేయించి చివరిగా Arunachalam కొండపైకి తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత శివశర్మ కోసం ఎంత గాలించినా ఎక్కడా కనిపించలేదు. శివశర్మ వంటి మహాత్ములు ఎందరో నేటికి అరుణాచలాన్ని ఆశ్రయించి ఉన్నారు. చూడడానికి వికారంగా కనిపిస్తూ ఎవరినీ వారి దరిచేరనివ్వకుండా తపస్సు చేసుకునేవారు ఉన్నారు. మనకు అంతటి అదృష్టమే ఉంటే తప్పక అలాంటి వారి దర్శనం లభిస్తుంది. ఈ శివశర్మ గురించిన గాథ పూర్వం బహుప్రాచుర్యం కలిగి ఎంతోమందికి ప్రేరణగా నిలిచిందట. శేషాద్రి స్వామివారు, భగవాన్ రమణులు, కావ్యకంఠ గణపతి ముని వంటి అవతార పురుషులు Arunachalam చేరి తరించారు. ArunachalaShiva, ArunachalaShiva.